హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మల్లె చెట్లు చూడండి, మా ఇంటి దగ్గర ఎన్ని మల్లె చెట్లు ఉన్నాయి. ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఈ లైన్ మొత్తం మల్లె చెట్లే ఉన్నాయి. ఆల్రెడీ ఒకసారి చూసినాయి, అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినాయి మొగ్గలు. అయితే వీటి ఆకులు తెంపేస్తే మళ్ళీ కొత్త చిన్న ఆకులు వచ్చి అప్పుడు ఎక్కువగా పూలు పూస్తాయి. నెక్స్ట్ టైం చూపిస్తా. చూడండి, వేప చెట్టు కింద మంచం వేసుకొని కూర్చున్నాం ఇక్కడ. ఇలాంటి సైకిళ్ళ పైన ఎంతమంది చిన్నప్పుడు తిరిగిరో కామెంట్ చేయండి. ఈ సైకిల్ పైన మా నాన్న చిన్నప్పుడు నన్ను మా తమ్ముళ్ళు ఇద్దరిని స్కూల్కి తీసుకెళ్ళేటోడు. ఈ సైకిల్ ఇప్పటికి కూడా యూజ్ చేస్తున్నాం. ఇలాంటి సైకిల్ ఎంతమంది ఇళ్లలో ఉంది, ఇంకా ఎంతమంది చిన్నప్పుడు ఇలాంటి సైకిళ్ళ పైన తిరిగిన రోజులు ఉన్నాయో కామెంట్ చేయండి. నిజంగా ఆ రోజులు చాలా మంచివి కదా. ఇప్పుడు బండి పైన తిరిగినా కార్లలో తిరిగినా కూడా ఆ సంతోషం లేదు, ఈ సైకిల్ పైన తిరిగిన సంతోషమే వేరు. అలాగే ఇంకా వంకాయ చెట్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను రండి. చూడండి, ఎండ ఎక్కువగా ఉంది, ఎండ బాగుంది. ఎప్పుడెప్పుడు ఈ చెట్లను అసలు చూపించాలని ఉండే. ఇంకా పొద్దున కొన్ని తెంపిరు కానీ ఇంకా బాగుండే చెట్టు నిండా. అసలు ఇది ఒక్క కెమికల్ కూడా వేయకుండా పండిస్తున్నాం, మందులు లేని లేకుండా. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అట్లనే ఇట్లా ఉన్న చిన్న ప్లేస్లో మనం కూరగాయ చెట్లు పెంచుకోవడం వల్ల మన ఇంట్లోకి ఇంకా చెట్లు అన్ని రకాల కూరగాయలు పెట్టాలని ఉండే కానీ కాకపోతే వాటర్ ఫెసిలిటీ లేదు. ఎందుకంటే ఎండాకాలం కదా, కొంచెం ఎండలు తగ్గి రైనీ సీజన్ వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అనే టైంలో ఇంకా ఎక్కువగా చెట్లు పెంచడానికి ట్రై చేస్తున్నాము. చూడండి, ఇక్కడ బీర చెట్టు కూడా బాగా అసలు మొత్తం ఇదంతా తీగ వారిపోయింది. చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. ఇది మొన్ననే స్టార్ట్ అయింది, తెంపినాం కూడా మనం ఒకసారి. అలాగే మీరు ఎక్కడెక్కడ నుండి చూస్తున్నారో మీ ఊరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.